చాలా ఆనందపడ్డాడు ఈ సభ జరిగిన తీరు. పెలకూరు నుంచి వస్తుంటే ఇద్దరు మహిళలు బుల్లెట్లో జగన్మోహన్ రెడ్డి గారు వారిస్తున్నాడు.
నమస్కారం. నిన్నటి రోజు ఏదైతే తిరుపతి జిల్లాకు సంబంధించి memantha siddham సభ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో జరిగిందో ఆ సభ విజయవంతమైనందుకు, ఆ సభని విజయవంతం చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, అభిమానులు అయితేనేమి, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ చిన్న నుంచి పెద్ద ప్రతి ఒక్కరూ వారి వారి ప్రయత్నం వారు చేస్తూ ఆ సభని గ్రాండ్ సక్సెస్ చేసినందుకు, మరి ఆ సభలో పాల్గొన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఆద్యంతం sullurpeta నియోజకవర్గంలో సభ బస్సు యాత్ర మొదలైనప్పటి నుంచి ప్రజల యొక్క స్పందన, కార్యకర్తల యొక్క స్పందన అమోఘం. ముఖ్యమంత్రి గారు కూడా చాలా ఆనందపడ్డాడు ఈ సభ జరిగిన తీరు. పెలకూరు నుంచి వస్తుంటే ఇద్దరు మహిళలు బుల్లెట్లో జగన్మోహన్ రెడ్డి గారి బస్సుని అనుకరించారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వారిస్తున్నాడు, గబక్కన నిన్న పడతారేమో అని. ఆయన కూడా వాళ్ళు ఎక్కడా జెండా పట్టుకుని మరి ఆ వస్తా ఉంటే నిజంగా వాళ్ళ యొక్క అభిమానం అది. మాకేమైనా పర్వాలేదు, మా నాయకుడికి కనబడాలా అనే తపన వాళ్ళ కనబడతా ఉంది. మరి జనం కూడా రాత్రి ఏడు గంటల వరకు, ఏడున్నర వరకు రోడ్ల పైన ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ అయ్యేంత వరకు ఆద్యంతం చాలా జోష్గా ఎక్కడ తగ్గకుండా వాళ్ళ యొక్క కేరింతలు, వాళ్ళ యొక్క అరుపులు, వాళ్ళ యొక్క స్పందన నిజంగా గొప్ప విషయం. మరి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం చాలా ఉత్తేజభరితంగా,